ఈ వేసవికాలాన్ని తప్పించుకొని, అంటే ఈ వేసవికాలానికి దొరకకుండా, ఏ రోగాల బారిన పడకుండా, వీలైతే ఇంకా గట్టిగా స్ట్రాంగ్గా అయ్యేలాగా కొన్ని చెప్పుకుందామండి. నేనైతే ఫాలో అవుతున్నవి మాత్రమే చెప్తాను. ఎక్కడో చదివి ఎవడెవడో చెప్పినవి మాత్రం పొరపాటును కూడా చెప్పను. గత ఇరవై సంవత్సరాలుగా ఫాలో అవుతుంది ఏంటంటే రాగి మాల్ట్ అండి, రాగి డ్రింక్. నాకు పోలీస్ ట్రైనింగ్లో అలవాటైందండి. ఇన్స్పెక్టర్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎర్లీ మార్నింగ్ ఇదే డ్రింక్ ఇస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు అంటే వాళ్ళు తయారు చేసిన పద్ధతి తర్వాత నాకు నచ్చి నేను కంటిన్యూ చేస్తున్నాను. సరే, విషయానికి వచ్చేస్తాను. ఏముంది, ఒక కప్పు రాగిపిండి తీసుకుంటే ఒక ఐదారు కప్పులు నీళ్లు పడతాయండి. అంటే ఇంట్లో అందరికీ సరిపోతుంది అన్నట్టు. రాగిపిండి బజార్లో రేటు తెలుసు కదా, జస్ట్ యాభై రూపాయలు, పట్టించుకుంటే ఇంకా తక్కువ. సో జావ కాసేస్తాం. జావ కాసే క్రమంలోనే దింపే ముందే చక్కగా బెల్లం, బెల్లం అంటే తెలుసు కదా, ఆర్గానిక్ బెల్లం దగ్గర నుంచి కాస్త మంచి బెల్లమే తెచ్చుకుందాం. అలాగే ఒక రెండు ఏలకలు నలగొట్టి కాస్త పౌడర్ చేసుకొని పౌడర్ చేసుకొని గోరువెచ్చగా తాగితే ఉంటుంది నా సామిరంగా. అసలు ఏ డ్రింకు పనిచేయదండి, ఏ డ్రింకు పనిచేయదు. ధాతు పుష్టి, శరీరానికి బలం, ఎముకకేమో మామూలు బలం కాదు, ఇక బీభత్సమైన బలం. ఇక షుగర్ పేషెంట్లు వీళ్ళకి చెప్పక్కర్లేదు, పొట్ట కూడా హ్యాపీ. ఉదయాన్నే అంటారేమో, సాయంత్రం కూడా తాగొచ్చు. సాయంత్రం చక్కగా చల్లబడిపోయిన తర్వాత మజ్జిగ వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని తాగితే, పక్కన కొన్ని నట్స్ పెట్టుకుంటే ఇంకా అదొక టేస్ట్ అన్నట్టు. సో తేలిగ్గా తక్కువలో అయిపోయే డ్రింక్. కామెంట్ చేయండి.